Main tank bund visit చేయకపోవడాన్ని నిరసిస్తున్నాం మేము.
ఒకసారి ఇది ఇక్కడ ఒకసారి చూసుకొని అప్పుడు అటు వెళ్దాం.
మెయిన్ Tank bund ఏదైతే ప్రజల యొక్క మెయిన్ Tank bund మేము మా చెరువు ప్రజలది.
ఒకసారి ఎన్టీఆర్ మార్గ్ చూసుకొని, పీపుల్స్ ప్లాజా చూసుకొని అప్పుడు వెళ్దాం.
మేము మీరు చేయకపోతే స్వచ్ఛందంగా మేము ఇప్పుడే మీరు రండి, మీడియా రండి, ఆ గ్రిల్స్ తీసేస్తాం, మేమే తీసేస్తున్నాం, మేమే అరేంజ్మెంట్ చేసుకుంటాం.
మీదే ఎవరు కాదన్నారు, మీదే కదా, మన అందరిది.
ప్రభుత్వం ప్రజలు ప్రభుత్వం సహకరించకపోతే మేమే అరేంజ్మెంట్ చేసుకుంటాం.
ఒకసారి ఒక పని చేద్దాం, ఇదంతా చూసుకొని మళ్ళీ అటు అదే ఇది ఫస్ట్ చూసుకొని దాని తర్వాత వెళ్దాం.
మీరు రండి సార్, అక్కడ రండి సార్. అది మెయిన్ Tank bund సార్ అది. మీరు అక్కడ విజిట్ చేయకుండా ఇంకెంత ఎన్ని చోట్ల విజిట్ చేస్తారు?
వస్తాము, ఎవరో వస్తాం, చూస్తాం.
మేము ఈరోజు ఖచ్చితంగా మేము అక్కడ
ఫస్ట్ ఇక్కడ వెళ్ళి
మాకు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి. మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, వారు పూర్తిగా సమన్వయం చేస్తా ఉన్నారు. నెల రోజుల నుంచి పోలీస్ కానీ జిహెచ్ఎంసీ కానీ అసలు మేము ఒక రకంగా అభినందించాలి. మేము ఈ పరిస్థితి కోరుకుంటలేము. రోడ్డు మాకే శోభ అనిపిస్తలేదు. కాబట్టి మీడియా కోర్టుకు చెప్పండి, ప్రభుత్వం బాధ్యత అది.
కోర్టు ఆదేశాలు ఉన్నాయి కదా.
ప్రభుత్వం కోర్టుకు ఏం సమాధానం చెప్తుందో చెప్పండి. మేము భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితిగా యథావిధిగానే విగ్రహాలు వస్తాయి, Nimajjanam జరుగుతుంది. మీరు ఏర్పాట్లు చేయడం లోపల పోలీసులు యుద్ధ ప్రాతిపదిక చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే బ్యారికేడ్లు కడితే కుటుంబాలతో వచ్చిన వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. మేము ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతాయి. ఎవరిది బాధ్యత? ఏ కొత్తగా అవుతుందా భాగ్యనగరం లోపల? ఇది 46 ఏళ్ల చరిత్ర భాగ్యనగరం లోపల.
డిపార్ట్మెంట్స్ తరఫున ఏవేవైతే ఏర్పాట్లు చేయాలో అవన్నీ కూడా గత నెల రోజుల నుండి మేము చేస్తా ఉన్నాము. ఎన్నో సమన్వయ సమావేశాలు ఇప్పటికే జరిగాయి. అన్నిట్లో కూడా ఏ డిపార్ట్మెంట్స్ ఏ పనులు చేపట్టాలనేది భాగ్యనగర్ ఉత్సవ కమిటీ వారి ప్రతినిధులతో అందరితో చర్చించి మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. మేము కూడా ఎన్నో స్థాయిల్లో పోలీస్ స్టేషన్ స్థాయి నుండి సిపి స్థాయి వరకు ఏర్పాటు చేశాము. అన్నీ కూడా ఇప్పుడు బాగానే అన్ని పనులు చేపట్టి అందరు కూడా చెప్పిన జాగ్రత్తలు మేము ప్రతి మండపంలో వెళ్ళి జాగ్రత్తలు అన్నీ కూడా చెప్పి ఉన్నాము. అన్నీ కూడా పాటించాలని అందరినీ కోరుతున్నాం. ఎటువంటి యాక్సిడెంట్స్ మేము జరగాలని కోరుకోవట్లేదు. అదేవిధంగా రోడ్ రిపేర్స్ ఇవి కూడా ఇప్పుడు వర్షాల వల్ల కొద్దిగా ఆలస్యమైంది, కానీ జిహెచ్ఎంసీ కమిషనర్ గారు ఉన్నారు. వారు కూడా ఎక్కడైతే చిన్న చిన్న రిపేర్స్ అవసరమో అన్ని కూడా చేపడుతున్నారు. ఆర్ఎన్బి తరఫున మరియు electrical department, Transco, water works వాళ్ళు చేపట్టే కార్యక్రమాలు కూడా అన్ని చేసి ఉన్నారు. అంతా Nimajjanam కోసం తయారుగా ఉన్నారు. మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున దాదాపు 20,000 మంది సిటీ పోలీస్ వారు, 9,000 మంది బయట వేరే జిల్లాల నుండి వారు వచ్చారు. ఫస్ట్ ఫేజ్లో 3,000 మంది వచ్చారు, సెకండ్ ఫేజ్లో 6,000 మంది వచ్చారు. వాళ్ళు ఉండడానికి వారి భోజనాల గురించి అన్ని ఏర్పాట్లు చేసి రోజు వారీగా వారిని బందోబస్తులో వాడుతున్నాము.
వేరే ఫోర్సెస్, ఆర్ఏఎఫ్, ఇతర ఫోర్సెస్ కూడా అన్ని కూడా వచ్చాయి. ఫ్లాగ్ మార్చెస్ అన్ని కూడా నిర్వహిస్తున్నాం. సో వచ్చే 2-3 రోజుల్లో ఈ గణేష్ మండప నిర్వాహకులతో ఏవైతే మా కోఆర్డినేషన్ ఏర్పడిందో అవన్నీ కూడా టైమింగ్స్ అన్ని పాటిస్తూ కరెక్ట్ టైంకి బయలుదేరి 6వ తేదీ అందరు కూడా సమయ ప్రకారం సమయ పాలన చేస్తూ వస్తే అందరికి బాగుంటుంది. ఎందుకంటే 7వ తేదీ మళ్ళీ ట్రాఫిక్ జామ్ కావడము, ఇక్కడ అంతా ఇబ్బందులు ఏర్పడడం, వారి వ్యక్తిగతంగా కూడా చాలా ఇబ్బందులు వారు ఎదుర్కొంటారు. మేము చూసాం గతంలో దాదాపు 40 గంటలు పడుతుంది. అందరి సమయానికి బయలుదేరితే తొందరగా ఈ నిమజ్జన కార్యక్రమం మనం సమయం బట్టి చేసుకోవచ్చని అందరికీ సూచిస్తున్నాం.
సార్ మిలన్ అభి
ఆ మిలాద్ దీంతో సమానంగా నడుస్తూ ఉంది. 5వ తేదీ వాళ్ళ జులూస్ వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళ ప్రొసెషన్ ఏదైతే ఉందో ఊరేగింపు అది తీసేది ఉండే. కానీ ఇక్కడ ఏదైతే సమన్వయ సమావేశాలు జరిగాయో వారు దాంట్లో వారి మొత్తము మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూర్చొని ఇక్కడ మళ్ళీ ఘర్షణ జరిగే అవకాశం ఉంటుంది కనుక పెద్ద మనసుతో వారు ముందుకొచ్చి వాళ్ళ ఊరేగింపుని 14th September 14వ తేదీకి వాళ్ళు పోస్ట్పోన్ చేసుకున్నారు. కానీ సెలబ్రేషన్ అనేది వాళ్ళ ఇళ్లలో మస్జిద్లలో ఏవైతే చేసుకుంటారో వాళ్ళు 5వ తేదీ చేసుకుంటారు. అది దాని గురించి అన్ని ఏర్పాట్లు మేము చేస్తాము. వారి ప్రోగ్రాం ఖరారైంది. సో దాని గురించి మేము అలర్ట్గా ఉంటాము. ఏవైతే ఎక్స్ట్రా ప్రికాషన్స్ జాగ్రత్తలు ఏవైతే తీసుకునే అవసరం ఉంటుందో అది బందోబస్తు పరంగా ఎంజే మార్కెట్లో వారు వచ్చి ఇప్పుడే చూసొచ్చాము. ఏమేమి వారి లైవ్ టెలికాస్ట్ కోసము భద్రతా పరంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో అన్ని కూడా ఇప్పుడే పరిశీలించాము. సో అన్ని జాగ్రత్తలు మేము తీసుకుంటామని తెలియజేస్తాం.
సార్ మొత్తం ఎన్ని క్రేన్లు సార్ మొత్తం?
ఇప్పుడు శోభాయాత్రకి మహిళలు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి ఆల్రెడీ ఖైరతాబాద్ దగ్గర she teams కూడా చాలా మంది ఆకతాయిలు పడుతుంది. సో ఏ విధంగా ఉంటుంది?
మా క్రైమ్ టీమ్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో డిప్లాయ్ చేసి ఉంటాయి. నేరాలు జరగకుండా స్నాచింగ్స్, సెల్ ఫోన్ దొంగతనాలు ఇవన్నీ కూడా చాలా భారీ ఎత్తున రిపోర్ట్ అవుతాయి. సో సిసిఎస్ నుండి మా పోలీస్ స్టేషన్ వారీగా కూడా క్రైమ్ టీమ్స్ని ఏర్పాటు చేశాము. అదే కాకుండా ఈ మహిళల్ని వేధించే వాళ్ళు ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వారిని అరికట్టడానికి మీరు బోనాల సందర్భంగా కూడా చూశారు. రోజువారీగా ఎంతో మందిని వారు she teams అంతా కూడా పనిచేసి పట్టుకున్నారు. ఈసారి కూడా వాళ్ళు సీక్రెట్గా ఆపరేట్ చేస్తూ సీక్రెట్ కెమెరాస్తో అన్ని రికార్డ్ చేసి ఈ ఈవ్ టీజర్స్ అందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుందని మేము తెలియజేస్తాం.
సార్ సెన్సిటివ్ ప్లేసెస్ ఏమైనా?
జోన్ వారీగా అన్ని తిరిగి పరిశీలించి అందరితో మీటింగ్స్ కండక్ట్ చేసి ఎక్కడైతే సమస్యాత్మకమైన విగ్రహాలు ఉన్నాయో ఏదైతే ప్రాంతాల్లో ఉన్నాయో నేను అన్ని కూడా విజిట్ చేశాను. భవానీ నగర్, సెన్సిటివ్ మిక్స్డ్ లొకాలిటీస్లో ఉన్న విగ్రహాలు అవన్నీ కూడా విజిట్ చేసి అక్కడ ఉన్న ఆర్గనైజర్స్తో లోకల్ పబ్లిక్తో కూడా మాట్లాడి అన్ని కూడా సజావుగా జరుగుతాయని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడే మత సామరస్యం గురించి ఏదైతే పరిస్థితి ఉందో చాలా బాగుంది హైదరాబాద్ సిటీలో. అందరు కూడా సమన్వయంతో ఒకరి పండుగలు ఒకరు వారు భాగస్వాములు అవుతూ అందరు కూడా ప్రశాంతంగా ఏర్పాటు చేసుకుంటున్నారు కనుక ఎటువంటి మాకు దీని గురించి ఆందోళన అనేది లేదు.
సార్, సెంట్రల్ ఫోర్స్ ఏమైనా వస్తుంది?
ఇది రోజు డెప్త్ మెయింటైన్ చేసుకుంటే ఈజీగా జరుగుతుంది. ఇవన్నీ క్లీన్ తీసుకుపోతారు వాళ్ళు.
ఇది వాళ్ళు ఇది అవుట్ సైడ్ మనమే.
ఇది ఎవరు తీసుకుపోతారు?
హెచ్ఎండి.
హెచ్ఎం.
ఇది ఎందుకు హూకు పెట్టాను?
అంటే దీనికి సేల్ వాల్యూ ఉంటుందా?
ఈ హూకు పాత హూకు పెట్టాను,
They have the contractor, will take it.
కొత్త హూకు పెట్టలేదు.
ప్లేట్ ఉంది, ఇచ్చి
और ले जाने में कितना खर्च होता है?
అచ్చా, ఈ ప్లేట్ని తీసేసి
ఇలా చేంజ్ అయిపోయింది.
एक एक गणेश के पीछे इतना
పెద్ద బిజినెస్ అది స్క్రాప్.
హలో, కింద పోయి డంప్ అయిపోతుంది.
సిల్ట్ లెవెల్లో ఇంకా పెరుగుతూ ఉంటుంది ఇది,
ఇదే తీయడానికి ఈజీ.
కానీ నీళ్లు పాడైపోతాయి, కలర్లు ఇవన్నీ.
అదే మనకు రిపోర్ట్ కూడా మట్టి మీద వాడింది కలర్ ఈజీగా మిక్స్ అయిపోతుంది.
अब वैसे ही पानी खराब है वो,
దీనిలో 6 మంత్స్ వరకు సార్, 6 మంత్స్ కరగట్లేదు అని ఇచ్చింది రిపోర్ట్.
इससे क्या खराब होता है?
ఇక అది ఏంటంటే ఒక క్యాంపెయినింగ్.
ఇక్కడ
నేను ఓపెన్ డే ఇచ్చిన స్టేట్మెంట్ 508 ఏసీలు అవసరమయ్యే కోర్టు అని ఇచ్చిన నేను. హైకోర్టులో మొత్తం అన్ని హాళ్ళలో కలిపితే 508 ఏసీలు ఉన్నాయి. ఫస్ట్ అవి తీయమన్నా జడ్జెస్ కాలనీ ఉన్నది, ఎలక్ట్రిసిటీ బస్ పెడతాం, సీదా కోర్టుకు పోవాలి. అందరు 10:30 కదా బెంచ్ ఎక్కేది, ఒక్కొక్కరికి 4 బండ్లు ఎందుకు?
మనోహర్, బ్యారికేడింగ్ అంతా ఓకేనా? అండర్ కంట్రోల్.
ఎప్పుడు కలిసినా నాకు పండుగ లేదంటాడు సార్. పోయిన సంవత్సరందే లేదంటాడు.
వాళ్ళే మాకు కాంట్రాక్ట్ రిక్వెస్ట్ చేసుకొని సౌత్ ఈస్ట్ ఈస్ట్ ఎవరు లేరు మేడం, మన దానికే జర మీరు సేఫ్ సైడ్ ఉన్నారు మీరు.
చాలా ఇబ్బంది సార్. 3 ఇయర్స్ నుంచి, 3 ఇయర్స్ నుంచి సార్ పేమెంట్ లేక.
కొద్దిగా పేమెంట్ చేయాలి.
రెంటల్స్ ఎవరు వేయట్లేదు సార్. 3 కాల్స్ పిలిచినాం సార్. మళ్ళీ 3 o'clock meeting ఉంది సార్. మాకు సైఫాబాద్ అటు సైడ్ సైదాబాద్ ఉంది కదా సార్. సార్ కాంట్రాక్టర్ లేరు. వీళ్ళ స్టేజ్ వేయాలి. 18, లాస్ట్ టైం 14 ఉండి 18 అయింది స్టేజ్
మేము స్టేజ్ లేకపోతే మేము రోడ్ల మీద ఆహ్వానం పడతాం, సాల్వాలకు.
సిచ్యువేషన్. మీ ద్వారానే బిల్లులు వస్తాయి సార్ మాకు, వాళ్ళకి పాపం పేమెంట్లు వస్తాయి. మీరైనా చెప్పండి.
ఆ ప్రభుత్వం ఆ మాట చెప్తే సమాజం చూసుకుంటుంది, కానీ మేము అన్ని చేస్తామని చెప్తుంది కదా ప్రాబ్లము. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టేటోళ్ళు ఆ వేదికలకు ఇష్యూ కాదు. మేము ఎవరమో ఒక నలుగురు చెప్తే వాళ్ళ పేర్లు పెట్టుకొని పెట్టుకోమంటే ఇస్తారు.
నెక్స్ట్ టైం సార్ నా రిక్వెస్ట్, బోనాలకు ఎట్లా బోనాలకు ఫండ్స్ ఇస్తారు కదా సార్, మీరు నెక్స్ట్ టైం స్టేజ్లకు ఫండ్స్ మీరు తీసుకుంటే సార్ ఇంకో స్టేజ్ కింద సార్.
ఎంత
నిజంగా నేను అడిగి.
46 సంవత్సరాలు, మొదటి 15 సంవత్సరాలు క్రెయిన్లు కూడా ఉత్సవ సమితి పెట్టింది.
అచ్చా.
తర్వాత గవర్నమెంట్.